ఎవరుకున్నావు?
డాడీ.
ఎట్లా ఇది? ఎట్లా ఎట్లా ఇచ్చిన షా ఇది ఇది జోర్ది?
ఏదాకా?
ఇది.
డాడీ తెచ్చింది అది.
ఆ?
డాడీ ఆన్లైన్లో బుక్ చేసింది అది.
ఎట్లా వచ్చింది? ఎంతనా?
ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందల యాభై.
మనమే ఇట్లా అతికించుకోవచ్చు.
సైజు బట్టి.
అవును, మాకు కూడా వస్తుందా? మా పెద్ద మీ డోర్ పెద్ద ఉంది కదా, మీ డోర్ నాకు మా ఇంట్లో దోమలు చంపు కట్టిస్తున్నాయి మొత్తం.
సైజు కొలుచుకొని సేమ్ కొట్టి వస్తలేదు ఇక. సాధించారు. ఇక మా తాతకైతే మేము రాఖీ కడుతున్నాం.
మళ్ళీ చెప్తాం, మా తాతకు రాఖీ కడుతున్నా, మా నాయనమ్మకు రాఖీ కడుతున్నా.
మన చేప గడుపు, మన చేప గడుపు, మన చేప గడుపు, మన చేప గడుపునా.
ఇక మా నాయనమ్మ, మా డాడీ వాళ్ళ అమ్మ. దివ్య వచ్చిపోయిందా?
ఉంది ఇంటికన్నా అందు గురించి.
వచ్చిందంట, ఇంటికాడనే ఉన్నదంట, పోతుందంట అక్క.
పోతా.
మా మన్మరాలు వచ్చింది.
చిన్నోడు ఉండుగా.
చిన్నవాడు ఉన్నాడట.
మా మన్మరాలు వచ్చింది. చిన్న మన్మరాలు కట్టిపోయింది.
చిన్న చిన్న మన్మరాలా?
ఊరు.
ఉమా.
అచ్చా అచ్చా.
అచ్చి కట్టింది, ఉమమ్మ కట్టింది.
హరిక.
ఉమ్.
రెండు రెండు.
అరే, ఆగు. ఆగు, ఆశీర్వాదం ఇయ్యవా మళ్ళీ నాకు? ఆ? ఆశీర్వాదం ఇయ్యవా?
నేను ఇస్తా.
ఆ? మళ్ళీ అందుకే మొక్కుతున్నా జరా.
అని అరే అరే, నేను
ఎన్ని పైసలు వచ్చినాయి?
నేను పింఛన్ రాలే నాయన.
ఇచ్చినా ఇయ్యకుండా చాలు.
మీకు వాయి.
కుక్క పిల్లని పెంచుకుంటారు. మిక్కు అంట పేరు మా తమ్ముని వాళ్ళు. కన్ను కనబడతలేదు దాన్ని సరిగాను.
కనబడుతుంది.
అది మొత్తం అది.
కనబడే అంతే.
మీకు హాయ్.
హాయ్ హాయ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అయ్యా, మన కుక్క బర్త్డే చేసినారా? కుక్క బర్త్డే చేసింది.
చేస్తారు చేస్తారు.
కుక్క బర్త్డే ఒకరేమో ఆవు బర్త్డే, ఆవు అంటే పుట్టించి ఆవు ఆవు వచ్చి ఇంటికి వచ్చింది. శ్రీమంతం శ్రీమంతం కాదు, ఆవుకు బర్త్డే చేసి. అవునమ్మా, ఆవు వచ్చినాక వాళ్ళకి మంచిగా అయిందంట ఇంటికి వచ్చినాక. అయితే ఆవు వాళ్ళ పిల్లలు లేరంట, ఆవు బర్త్డే చేస్తాడు, ఆవు బర్త్డే చేసి.
నా తమ్మునికి రాఖీ కడుతుంది అక్క.
హాస్టల్కి పోయాము కూడా వచ్చేటప్పుడు మంచి హుషారు ఉంటారు, ఇక పోయేటప్పుడు ఇక
హరీష్ మంచిగా హరీష్ మంచిగా ఉంటుంది కానీ సర్దైంది అక్క, మంచిగా
సర్దైనందుకు మరి. కానీ చిన్న బాబాయ్కి రాఖీ కడుతుంది అక్క.
ఏ మీకు
మీ పెద్ద చెల్లెలు.
చిన్న కంటే ఎక్కువ ఇష్టమా?
చిన్న చెల్లెలు.
మీకు మీకు
నువ్వు పెద్ద అక్క కట్టలేవంటే అలిగింది అది.
చేయబట్టాను, చేయబట్టాలి, కాలు పట్టుకుంటా, కాలు కడతారా మీ దగ్గర ఎప్పుడు మరి ఇక. చేయబట్టాడు.
రాత్రి కడితే వీకేసుకుంది.
మా ఎంచుకోవాలి.
అక్కడ నుంచి మీకు
సరేనా? ఉంచుకోవాలి.
చెప్పవా? నేను తమ్ముడికి రక్ష, తమ్ముడు నాకు రక్ష అని చెప్పవా?
నేను కట్టలేను ఇంకా. నేను కట్టలేను. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, సరేనా? ఓకే.
ఓకే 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 నాన్న.
వద్దు మీకు.
జరాగు జరాగు మీకు.
ఓకే నాన్న.
కాలు మొక్కు అక్కయ్య.
వద్దు నాన్న, మాకు అండగా ఉంటే చాలు.
చేతులు మొక్కు.
ఏమన్నా దూరమా?
లేచిందంటే ఇప్పుడే.
పిల్లలు పోయిరంటే
పోలే, ఇంకా పోతారు. ఎనిమిది గంటల తొమ్మిది గంటలకు పోతారు. ఊళ్ళోనే కదా.
తక్కువ.
ఊళ్ళో స్కూల్ చిన్న గోల్కొండలనే, అక్కడ ప్రైవేట్ స్కూల్. అదే పెద్ద గోల్కొండ కాదు, చిన్న గోల్కొండలే.
పెద్ద గోల్కొండలా? ఇక్కడ కోట్రాసులకా?
కోట్రాసులలో అది కరెంట్ జంక్షన్ దగ్గర ఉంది చూడు.
పెళ్ళైన వాళ్ళు కొంతమంది ఇచ్చే కట్టుకుంటారు. అవును. ఏ మీకు ఈష కొడుతున్నావేందిరా, నువ్వు తింటున్నావు దాన్ని.
పీకేస్తుందండి.
ఉంచుకో, ఎందుకు పీకేస్తున్నావు?
పీకేస్తుంది అది. తినేస్తున్నావా?
మాట్లాడు. పోతులు ధర్మ.
రేపు పోతే
ఎక్కడో ఇద్దరు దోస్తులు, క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. ఇక్కడ ఇక్కడ
పప్పి వెనక్కి పెట్టు.
లోపలికి వెళ్తున్నా. బాయ్. హాస్టల్ దగ్గర ఉంది గుడి. వెంకటేశ్వర స్వామి దేవాలయం. లైట్లు వేస్తారు, కళ్యాణం ఉన్నట్టుంది. నిన్న ఇటు కళ్యాణం అయ్యిందంట. పూలదండ తీసుకెళ్తున్నాం. వెంకటేశ్వర్ల స్వామికి వేసింది. అయ్యగారిని అడిగితే పని ఇచ్చిండ్రు. వెంకటేశ్వర్ల టెంపుల్ బాగుంది, షాద్నగర్ దగ్గర, చట లింగారెడ్డిగూడెం లింగారెడ్డిగూడెం దగ్గర అవుతుంది టెంపుల్ ఇది. షాద్నగర్ లింగారెడ్డిగూడెం దగ్గర వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి దర్శనం మంచిగా అయింది. అర్చన చేయించాను.
వెంకటేశ్వర స్వామి గుళ్ళనే హనుమంతుడు హనుమంతుడు స్వామి ఉండు. ఆ, సీతారాములు గిటంగా ఉన్నారు టెంపుల్లో. వెంకటేశ్వర స్వామి, సీతారాములు. శ్రీ వెంకటేశ్వర దేవాలయం కళ్యాణం అయ్యింది. హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజులు అవుతున్నాయి రెండు, ఇంకా కుట్టేటివి, రేపు ఇచ్చేటివి, రేపు పొద్దున ఇచ్చేటివి. ఉమ్, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాం, బ్లౌజులు కుట్టాలి. మా వీడియో చూసిరు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎలా మా చెల్లెల్ది బర్త్డే, అలాగే విషయం చెప్పండి. స్వప్న విషయం చెప్పండి ఫ్రెండ్స్.